గెలిస్తే మా మీద నమ్మకంతో ప్రజలు గెలిపించారు, లేదా మేము బాగా పనిచేయడం వల్ల గెలిచారని పార్టీలు చెప్తున్నాయి. ఓడిపోతే EVM స్కామ్ జరిగిందని చెప్తున్నారు. అంటే ఇక్కడతోటే ఆగకుండా సుప్రీంకోర్టులో కూడా దీనిపైన పిటిషన్ అయితే దాఖలైంది. దాంతో సుప్రీంకోర్టు అయితే పిటిషనర్కి అయితే కొంచెం గట్టిగానే చురకలు అంటించింది, మొట్టికాయలు కూడా వేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ హయాం నుంచి ఉన్నటువంటి ఈవీఎంలు స్కామ్ చేస్తే వాళ్ళు కూడా చేయొచ్చు, ఇందులో స్కామ్ చేయగలిగితే. ఇప్పుడు బీజేపీ ఎక్కడ గెలిచినా EVM స్కామ్ అనేది ఒక పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. అదే నిజమైతే ఈరోజు 240 సీట్ల వరకే బీజేపీ ఆగిపోతుందా అనేది కూడా చాలామంది ఎదురు ప్రశ్నించే విషయాలు ఉన్నాయి. అంటే అలా కావాలంటే 380 సీట్లు కావాలనుకుంది కాబట్టి ఖచ్చితంగా కనీసం 350 సీట్లైనా తీసుకురాగలుగుతుంది కదా ఈవీఎంల స్కాముల ద్వారా అనేది చాలామంది అంటున్నమాట. మొన్న జరిగినటువంటి హర్యానా, కశ్మీర్ ఎన్నికల్లో కూడా కశ్మీర్లో గెలిచే అవకాశాలు ఉంటాయి కదా అలాగైతే. అలాగే ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్లో జరిగినటువంటి ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల్లో జార్ఖండ్లో కూడా ఎంతో కొంత బొటాబొటాగైనా గెలిచే అవకాశాలు ఉంటాయి కదా ఈ స్కాములు జరిగితే అనేది కూడా చాలామంది కౌంటర్లు ఇస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు కూడా దీనిపై గట్టిగానే స్పందించింది. దేశంలో జరిగే ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ఓటింగ్కు తిరిగి వెళ్లాలని కోరుతూ దాఖలైన ఓ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చుతూ కీలక తీర్పు అయితే ఇచ్చింది. మీరు ఎన్నికల్లో గెలిచినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగవని, ఓడిపోయినప్పుడు మాత్రమే ఇలా ఈవీఎంలు ట్యాంపరింగ్కి గురవుతాయా అని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ పిబి వరాలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం పిటిషనర్ను ప్రశ్నించింది. ఎన్నికల సమయంలో ఓటర్లకు డబ్బు, మద్యం లేదా ఇతర వస్తువులతో ప్రభావితం చేసినట్లు తేలితే కనీసం 5 ఏళ్ల పాటు అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించేలా ఎన్నికల కమిషన్ను ఆదేశించాలని పిటిషనర్ కేఏ పాల్ సుప్రీంకోర్టును కోరారు. దీనిపై స్పందించిన సుప్రీంకోర్టు మీకు ఇలాంటి అద్భుతమైన ఐడియాలు ఎలా వస్తాయని ప్రశ్నించింది. 3 లక్షల మంది అనాథులు, 40 లక్షల మంది వితంతువులను రక్షించిన సంస్థకు అధ్యక్షుడు ఎవరు అని కేఏ పాల్ను ప్రశ్నించింది. అలాంటి సేవా నేపథ్యం కలిగిన మీరు రాజకీయాల్లోకి ఎందుకు దూరుతున్నారని సుప్రీంకోర్టు కేఏ పాల్ను అయితే ప్రశ్నించింది. టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చునని అన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు, విపక్ష నేత జగన్ కూడా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చునని చెప్పారని పిటిషనర్ తెలిపారు. చంద్రబాబు ఓడిపోయినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయవచ్చని అన్నారని, ఇప్పుడు జగన్ ఓడిపోయి అదే అంటున్నారని కేఏ పాల్ అయితే తెలిపారు.